నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల ఎనభై ఒకటవ వినిపించే కథ VK ఏడు వందల ఎనభై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నవరసాల అంతర్జాల ఉషా మాసపత్రికలో ప్రచురించబడిన కథ. ఉషా వెలగపూడి వారి ఉగాది కథల పోటీలో ఎంపికైన కథ. శ్రీ విజయ్ ఉప్పులూరి గారి కథ కలిసి నడిచారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వాళ్ళిద్దరూ నడుస్తున్నారు. అప్పటికి మూడు కిలోమీటర్ల పైనే నడిచి ఉంటారు. అయినా వారికి అలుపు సొలుపు లేదు. ఆ రోజు దేశవ్యాప్త బంద్ కారణంగా రోడ్డు మీద జనసంచారం పలుచగా ఉంది. వాహనాల రాకపోకలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. కాళ్ళు నొప్పుడుతున్నాయా నీకు? అడిగాడతడు. లేదు. మరి నీకో? అడిగిందామె. అస్సలు లేదు. ఈ పాదయాత్రకు ప్లాన్ చేసిందే నేను కదా, నవ్వి అన్నాడతడు. నాకు దిగులుగా ఉంది అందామె. ఎందుకు? ఏ, నీకు దిగులుగా లేదా? లేకపోవడమేమిటి, వట్టి దిగులే కాదు, అసంతృప్తిగా కూడా ఉంది. ఎందుకో? దిగులైనా పొగులైనా నీకు నాకు ఒకందుకే దూరం తరిగిపోతోంది, కాలేజీ దగ్గరవుతోంది. నిజమే, రేపు కాలేజీకి నడిచిపెడదామని నిన్న నువ్వంటే బాబోయ్ అంత దూరం కాలినడక అయ్యే పనేనా అనిపించింది. కానీ ఇప్పుడు ఇప్పుడు రెట్టించి అడిగాడతడు. నీతో కలిసి నడుస్తుంటే అది ఎంత సులువో తెలిసింది. మరైతే అదుగో గుడి కనిపిస్తోంది కదా, వెళ్ళి అర్జెంటుగా పెళ్లి చేసేసుకుందామా? హాస్యానికైనా హద్దు పద్దు ఉండక్కర్లే. ఆమె చనువుగా అతని నెత్తి మీద చిన్నగా ముట్టింది. నేనేం సరదా కనలేదు. ఈరోజు ఎలాగూ నడక రిహార్సల్ అయిపోయింది కనుక చెయ్యి చెయ్యి కలిపి ఏడడుగులు వేసేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. చటుక్కున ఆమె చెయ్యి పట్టుకుని అన్నాడతడు. ఆమె ఉలిక్కిపడి చుట్టూ పరికించి చూసింది. దరిదాపుల్లో ఎవరూ కానరాలేదు. ఆమె చెయ్యి విదిలించుకునే ప్రయత్నం చెయ్యలేదు. ముందు మన చదువులు పూర్తి కావాలిగా, జీవితాంతం కలిసి నడవడానికి ఇంకా సమయం ఉంది. సుతారంగా అతని చెయ్యి నిమురుతూ చిన్నగా నవ్వి అంది. వాళ్ళిద్దరూ అలా చెట్టా పట్టాలు వేసుకుని నడక సాగించారు. సాధారణంగా ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకోవటం మొదలైన కొద్ది సమయానికే ఇంకేంటి సంగతులు అన్న మాట ఎవరో ఒకరి నోటి నుంచి రాకుండా ఉండదు. కానీ ప్రేమజీవుల తీరే వేరు. వాళ్ళ మాటలకు అంతుండదు. ఊహల ఊసుల్లో మునిగి తేలుతారు. ఎటొచ్చి ప్రేమలో పడ్డ యువజంటలకు ఏకాంతం దొరకటమే అరుదు. ఎవరైనా చూస్తారేమోనన్న బెరుకు భయము వెన్నాడుతూ ఉంటాయి. అందుకే ఆ ముందు రోజు అతడు ఆమెతో చెప్పాడు, రోజూ నువ్వు నేను ఉదయం కాలేజీ బస్సెక్కటం, తిరిగి సాయంత్రం అదే బస్సులో ఇళ్లకు చేరడం. మనసు విప్పి మాట్లాడుకోవటానికి పట్టుమని పది నిమిషాల అవకాశం దొరుకుతుందా మనకి? అందుకే నేను చక్కని ప్లాన్ వేశాను. రేపు దేశవ్యాప్త బంద్ ఉందని తెలుసుగా, సిటీ బస్సులు తిరగవు, మన కాలేజీ సొంత బస్సులు తప్ప. ఎలాగోలా మనం తాత్సారం చేసి బస్సులు బయలుదేరే చోటుకి సకాలంలో చేరకుండా ఉంటే సరి. రోడ్డెక్కి ముచ్చట్లాడుతూ అడుగులో అడుగేసుకుంటూ నడిచి ఓ రెండు గంటలు ఆలస్యంగా కాలేజీకి చేరినా ఎవ్వరూ తప్పుపట్టరు. బస్సు మిస్ అయింది కనుక కాలేజీకి రాలేకపోయామని సాకులు చెప్పే విద్యార్థుల్లా కాక చదువు మీద శ్రద్ధతో అంత దూరం కాలినడకన వచ్చిన మంచి స్టూడెంట్స్గా ప్రశంసలతో పాటు అటెండెన్స్ కూడా దక్కుతుంది. ఏమంటావు? ఆమె సరే అనక ఏముంటుంది, అదే అంది. ఆ పర్యవసానమే ఇప్పుడు జయప్రదంగా సాగుతున్న వారి ఉల్లాసయాత్ర. అలా నడుస్తూ నడుస్తూ ఆమె మోముపై చిరుచెమటలు పట్టడం గమనించాడతడు. బాగా ఎండెక్కింది, నువ్వు అలసిపోయినట్టు తెలుస్తూనే ఉంది. కాసేపు అలా నీడలో కూర్చుందామా? అటుపక్కగా గుట్టపై ఉన్న గుడిమెట్ల దారి వైపు చూపిస్తూ ఆప్యాయంగా అడిగాడు. అక్కడ కూర్చుంటే అందరూ మనల్ని వింతగా చూడరు. చాలే ఊరుకో, ఈ వేళ కాని వేళ పక్కా రోడ్డు దారి వదిలి మెట్ల దారి ఎంచుకునేవారెవరుంటారు? ఒకవేళ వచ్చారే అనుకో, బతికి చెడ్డవాళ్లలా ఉన్నారు అని దయదలచి నాలుగు చిల్లర డబ్బులు విసురుతారేమో, ఎంచక్కా ఏరుకుందాం నవ్వుతూ అన్నాడతను. ఆమె కూడా నవ్వేసి అనుసరించింది అతణ్ణి. ఇద్దరూ వెళ్ళి మెట్లదారిలో నీడగా ఉన్న చోట కూర్చున్నారు. అతడు ఆమె దగ్గరగా జరిగి చేతి రుమాలతో ఆమె ముఖానికి పట్టిన చిరుచెమటలు తుడిచాడు. మరింత దగ్గరగా జరిగి ఆమె చెక్కిలిపై పెదవులతో స్పృశించాడు. ఆమె అతని వైపు చురుగ్గా చూసి దూరంగా జరిగింది. ఇలాంటివన్నీ మన పెళ్ళయ్యాకే అని ఇదివరకు ఒకసారి చెప్పాను, మర్చిపోయావా? చిన్నగా అంది. అయ్యో, నాకేమన్నా మతిమరుపు రోగమా? బాగా గుర్తుంది. కానీ ఒక మాట చెప్పు, మనం ప్రేమికులమా మరబొమ్మలమా? ఉక్రోషంగా అడిగాడు. ఛా, నా ఉద్దేశం అది కాదు. లేకుంటే మరేంటి? ప్రేమికులన్నాక ఆ మాత్రం ముద్దు ముచ్చట నేరమా? కాదు, కానీ ముద్దులతో ఆగక హద్దులు చెరిగిపోయే ప్రమాదం కొని తెచ్చుకుంటావేమో అనన్న భయం. నన్ను మరీ నిగ్రహం లేనివాడిగా జమకట్టావన్నమాట. నా మీద అంత అపనమ్మకమా? ఇదిగో దీన్నే అపార్థం అంటారు. నువ్వంటే ఇష్టం, నమ్మకం లేకుంటే నీతో ఇలా వచ్చి ఏకాంతంగా గడిపేదాన్నా? చిన్న బుచ్చుకున్నట్లందామె. ఆ మాటలకు కరిగిపోయాడతడు. క్షమించమన్నట్లు చూశాడు. చటుక్కున ఆమె అతన్ని దగ్గరకు లాక్కుని నుదుటిపై సుతారంగా చుంబించింది.
పిచ్చి మొద్దు, నువ్వంటే నాకెంత ఇష్టమో ఇప్పుడు అర్థమైంది కదా. ఇంకెప్పుడు నువ్వు నొచ్చుకుని నేను బాధపడేలా చేయకు. అతని కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ అంది. ఆమె నుంచి ఆ ఊహించని స్పందనకు ఆనందంతో విక్కిరిబిక్కిరయ్యాడతడు. తేరుకున్నాక, ఇంతకీ మన పెళ్లికి మీ వాళ్లను ఒప్పించగలను అనే నమ్మకం నీకుందా? ఆతృత నిండిన స్వరంతో లోగడ ఎన్నోసార్లు అడిగిన ప్రశ్నే మరోసారి అడిగాడు. ఆశ, ఆకాంక్ష మాత్రమే ఉన్నాయి. ఎప్పుడు చెప్పే సమాధానమే ఆమె నుంచి వచ్చింది. మరి మీ వాళ్ళ సంగతేమిటి, ఒప్పుకుంటారా? అతని నుంచి వచ్చే జవాబు తెలిసి ఆశగా అడిగింది. నీ పరిస్థితే నాదీను, నిస్సహాయంగా చెప్పాడతడు. ఈ పరిస్థితి నుంచి గట్టెక్కడానికి వేరే దారి లేదా? లేకే ఎవరికీ చెప్పా పెట్టకుండా మనం గుళ్ళో పెళ్లి చేసేసుకుంటే సరి. అమ్మో, మా వాళ్ళను వంచే ఆలోచన కల్లో కూడా రానీను. మాట వరుసకలా అన్నాను తప్ప కనీ పెంచిన వాళ్ళని క్షోభ పెట్టే పనికి నేను పూనుకోలేను. మనసుల్లో కట్టుకున్న ఊహా సౌధాలు ఎక్కడ కూలిపోతాయోనన్న భయంతో, దిగులుతో వారిద్దరూ కొద్ది నిమిషాల పాటు మౌనంగా ఉండిపోయారు. ఉన్నట్టుండి ఆమె అడిగింది, ఒక విషయం అడుగుతా, నిజాయితీగా జవాబు ఇవ్వగలవా? ఏమిటన్నట్టు ప్రశ్నార్థకంగా చూశాడతడు. ఒకవేళ ఒకవేళ విధి మనల్ని ఏకం కాకుండా దూరం చేస్తే నా అవసాన దశలో నిన్ను చివరిసారిగా చూసే భాగ్యం కలిగిస్తావా? ఆమె మాటలకు పకాలున నవ్వాడతడు. ప్లీజ్, సరదా కనలేదు, సీరియస్గానే అడుగుతున్నా. కర్మకాలి అలాంటి పరిస్థితే వస్తే హరిహరాదులు అడ్డం వచ్చినా నన్ను నీ దగ్గరకు రాకుండా ఆపలేరు. వస్తున్న నవ్వును ఆపడానికి ప్రయత్నిస్తూ అన్నాడతడు. విధి నాకు అలాంటి పరిస్థితే కల్పించి నేను మృత్యువడికి చేరువలో ఉంటే నన్ను చూడటానికి మరి నువ్వు వస్తావా? కవ్విస్తున్నట్లు తిరిగి తను అడిగాడు. అదే జరిగితే ఏ శక్తి నన్ను ఆపలేదు. ఒక్క పరుగున వచ్చి నిన్ను ఒడిలోకి తీసుకుని నీ మనసుకి ఊరట కలిగిస్తాను, ఉద్వేగంతో చెప్పింది. మరి దేవదాస్ సినిమాలో అలా పరుగు పరుగున వస్తున్న పార్వతిని ఆపేసిన విధంగా మీ వాళ్ళు కూడా తలుపులు మూసేస్తే? పెదవులు బిగించి నవ్వుతూ అడిగాడు. తలుపులు బద్దలు కొట్టుకుని వస్తాను ఆవేశంగా అంటూ అతని వైపు చూసిన ఆమెకు అతడు తనను ఆట పెట్టిస్తున్నాడని అర్థమైంది. ఒక పక్క నేను ఇలాంటి దుస్థితిని ఊహించుకుని బాధతో దుఃఖంతో అల్లాడిపోతుంటే నీకంతా వేళాకోళంగా ఉందా? ఉక్రోషంతో ఈసారి అతని నెత్తిపై గట్టిగా అనబట్టింది. లేకపోతే ఏమిటి, తీరిగ్గా కూర్చుని పీడకల లాంటి దృశ్యాలు ఊహించుకోమంటే మాత్రం నా వల్ల కాదు. మన ప్రేమయాత్రకు ఆటంకాల మాట ఏమోగాని ఇక ఇప్పటి పాదయాత్ర కొనసాగించకపోతే మాత్రం అవతల కాలేజీ గేట్లు మూసేసినా మూసేస్తారు. ఇక వెడదాం పద.
ఇద్దరూ తిరిగి రోడ్డెక్కి మనోల్లాసంతో నాలుగు అడుగులు వేశారో లేదో వారి మనోభిలాషను భగ్నం చేస్తూ కాలేజీ యాజమాన్యం ఆ రోజు అదనంగా వేసిన బస్సు ఒకటి ఊహించని విధంగా వచ్చి వారి ముందు ఆగింది. చేసేది లేక అయిష్టంగానే ఆ బస్సెక్కి వాళ్ళు కాలేజీకి వెళ్ళక తప్పలేదు. అలా వారి పాదయాత్రకు బ్రేక్ పడింది. అంతేకాదు, మధురోహల్లో విహరిస్తూ వివాహ బంధంతో ఏకం కావాలని ఆశిస్తున్న వారి జీవనయాత్రకు సైతం త్వరలోనే ప్రతిబంధకాలు ఎదురవబోతున్నాయన్న విషయం ఆ సమయంలో వారికి తెలియదు. అలా విధి వక్రించిన ఒకానొక దుర్దినాన వాళ్ళిద్దరూ శుభలేఖలు చేతపట్టుకుని నడుస్తున్నారు. కలిసి కాదు, వేరువేరుగా తమ తమ వాళ్లతో కలిసి వెడుతున్నారు. పెద్దలు ససేమిరా అనడంతో ఒకరిపై ఒకరు పెంచుకున్న ప్రేమానురాగాల కన్నా తమ వారి మమతానుబంధాలకే విలువ ఇచ్చి వేరే వారితో జీవితం పంచుకోవడానికి రాజీ పడ్డారు. గుండెల్లో బాధను దిగమింగుతూ ఎలాంటి అనుభూతులు లేని మరబొమ్మల్లా నడుస్తున్న వేళ ఒక కూడలి వద్ద అనుకోని విధంగా తారసపడ్డారు. వారి కళ్ళు కళ్ళు కలుసుకున్నాయి, మూగవేదన పంచుకున్నాయి. కలిసి వేయాల్సిన అడుగులు విడిగా భారంగా పడుతుంటే ఒకరినొకరు దాటుకుని దూరమైపోయారు. దారులు వేరయ్యాయి, జీవితాలు వేరయ్యాయి. అప్పటికి మనసుల అట్టడుగు పొరల్లో నిక్షిప్తం చేసిన జ్ఞాపకాలు మాత్రం మిగిలాయి. ఎన్నో ఏళ్ల తరువాత చిక్కి శల్యమై కదలలేని స్థితిలో మంచాన పడి ఉంది ఆమె. డాక్టర్లు ఇక తమ చేతుల్లో ఏమీ లేదని ఎప్పుడో పెదవి విరిచారు. కేవలం అంతిమ క్షణాలు మాత్రమే మిగిలున్నాయి. కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు అందరూ దుఃఖవదనాలతో ఆమె వద్ద నిల్చుని ఉన్నారు. ఆమెలో ఇంకా ఏమన్నా జీవం మిగిలున్నదంటే అది ఆమె కళ్లలోనే. కాని చుట్టూ ఉన్న వారి మీద లేదు ఆమె దృష్టి. ఎవరికోసమో నిరీక్షిస్తున్నట్లు రెప్పవాల్చకుండా గుమ్మం వైపే చూస్తోంది. ఆమె ఎదురుచూపులు ఫలించినట్లు ఆ గదిలోకి దూసుకువచ్చాడు అతడు. అతన్ని చూడగానే ఆమె కళ్ళు మెరిశాయి. శక్తి కూడగట్టుకుని ఏదో చెప్పడానికి విఫల ప్రయత్నం చేసింది. అతడు ఆమె చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. చెప్పాను కదా, ఎవరు అడ్డం వచ్చినా నన్ను ఆపలేరని. ఇంకా నీకు ఎలాంటి భయమూ అక్కర్లేదు. నేను నిన్ను కాపాడుకుంటాను, నా వెంట తీసుకుపోతాను అంటూ ఆమెను మంచం మీద నుంచి లేపే ప్రయత్నం చేశాడు. అంతే, అప్పటి వరకు అతడి చేష్టల్ని నిప్పులు కక్కుతున్న కళ్ళతో చూస్తూ భరిస్తున్న ఆమె సంబంధీకులు ఒక్కసారిగా అతనిపై దాడి చేసి పిడిగుద్దులు గురిపించసాగారు. క్షణాల్లో అతని శరీరం రక్తసిక్తమైంది. ఆపండి! ఆమె గొంతు చించుకుని అరిచింది.
చటుక్కున ఆమెకి మెలకువ వచ్చింది. చుట్టూ చూసింది. అది తన బెడ్రూమే, కాని తను తప్ప మరెవ్వరూ లేరు. తను కలగన్నానని ఆమెకు అర్థమయ్యింది. అబ్బా, ఎలాంటి పీడకల అనుకుంది. అంతలోనే ఆమెకు గతం గుర్తొచ్చి దుఃఖం ముంచుకొచ్చింది. ఊహల్లో ఊరేగే వయసులో అనర్థాల స్వరూపం ఎలా ఉంటుందో తెలియక ఏదేదో కోరుకున్నాను. మరి ఇప్పుడు అనుభవాలతో పండిపోయిన ఈ జీవన మలిసంచే వేళలో అసమంజసమైన ఆశలు నెరవేరాలని కోరుకోగలదా తను? తత్కారణంగా అతడు అవమానాల పాలైతే భరించగలదా? వద్దు, ఇలాంటి పరిస్థితి రానీయకు భగవాన్. అతణ్ణి నా జీవితంలోకి ఎదురేగి ఎలాగూ ఆహ్వానించలేకపోయాను. కనీసం అతని ప్రశాంత జీవనంలోకి నేను ఒక నడిచొచ్చే ప్రమాదం కాకుండా కాపాడు అంటూ మనసులోనే ఇష్టదైవాన్ని ప్రార్థించింది. దాదాపు అదే సమయంలో నుదుటిపై పట్టిన చెమటలు తుడుచుకుంటూ వెళ్ళి గ్లాసుడు నీళ్లు గటగటా తాగి కొద్ది నిమిషాల ముందు తనకు వచ్చిన కల గుర్తుకు తెచ్చుకున్నాడు అతడు. అతడు అప్పుడే గుళ్ళో దైవదర్శనం చేసుకుని గుడిమెట్లు దిగుతున్నాడు. సరిగ్గా అప్పుడే ఆమె గుడిమెట్లు ఎక్కబోతోంది. ఎన్నేళ్లైనా ఎంతమందిలో ఉన్నా వయసు పైబడిన మార్పులు ఎన్నున్నా అతడు ఆమెను తేలిగ్గా పోల్చుకోగలడు. అయితే ఆమె ఆకస్మికంగా కంటపడేసరికి ఒక్కసారిగా అతని గుండెలయ తప్పింది. తొట్టుపాటుతో పాదం మెలికి పడడంతో తూలి దబ్బున మెట్ల మీద పడ్డాడు. ఆ పడటంలో మెట్టు అంచుకు నుదురు బలంగా తాకి రక్తం ధారగా స్రవించసాగింది. అంత దూరం నుంచే అతన్ని గుర్తుపట్టిన ఆమె ఆ హఠాత్ సంఘటనకు దిగ్భ్రాంతికి లోనై కెవ్వుమనరిచింది. మరో ఆలోచన లేకుండా పరుగు పరుగున వచ్చి అతని తలను ఒళ్ళోకి తీసుకుంది. చీర కొంగుతో రక్తాన్ని తుడిచింది. ఎవరైనా ఎవరైనా అంబులెన్స్కు ఫోన్ చేయండి ప్లీజ్ రోదిస్తూ చుట్టూ చేరిన వారిని అభ్యర్థించింది. అప్పుడే అతడు కళ్ళు తెరిచి ఆమెను చూశాడు. ఆమె సామీప్యత అతనికి ఆనందాన్ని ఉపశమనాన్ని కలిగించాయి. అంతలోనే అతని దృష్టి ఆమెతో పాటు వచ్చిన స్త్రీలపై పడింది. వారెవరో అతనికి తెలియదు. బహుశా ఆమె తన ఆత్మీయులుగా భావించేవాళ్లు కావచ్చు. కానీ వాళ్ల ముఖాల్లో ద్యోతకమవుతున్న భావాలు పరికించగానే అతడు ఆందోళనకు గురయ్యాడు. చూపుల భాష ప్రేమికులకు మాత్రమే కాదు, సందు దొరికితే అవహేళన చేసేవారికి సైతం అవలీలగా అబ్బిన విద్యే. చూసావా ఎంత నంగనాచో, ఇతగాడు ప్రియుడై ఉంటాడు, అందుకే ఇంతగా అల్లాడిపోతోంది. పాపం పండి ఈరోజు బండారం బయటపడింది, లేకుంటేనా?
ఇలాంటివే వాళ్ళ చూపుల్లో అతనికి కొట్టొచ్చినట్టు కనిపించిన వ్యంగ్యభావాలు. ఇంకా నయం, ఈరోజు తను ఒంటరిగా వచ్చాడు. అలా కాక తన వారితో కలిసి వచ్చుంటే పర్యవసానం అనూహ్యమేమీ కాదు. ఎన్నో ప్రశ్నార్థకాలు ఎదురై ఉండేవి. నిస్సందేహంగా ఆమె నగుబాటుకు గురై ఉండేది. ఇలా ముప్పిరిగొన్న ఆలోచనలు అతన్ని ఊపిరి సలుపుకోకుండా చేశాయి. ఇక ఆలస్యం చేస్తే ఎదురయ్యే సమస్యలను అధిగమించడం చాలా కష్టం అవుతుందని గ్రహించి ఒక్క ఉదాటన లేచి కూర్చున్నాడు. మీరెవరో గాని ముక్కు మొగం తెలియని వాడిపై చాలా దయ చూపించారు. మీ మేలు మర్చిపోలేను. ఆమె వైపు తిరిగి చేతులు జోడించాడు. లేచి నిలబడబోయి సత్తువ లేకపోవడంతో మళ్లీ దభాలను పడిపోయి మెట్ల మీద నుంచి కిందకు దొల్లిపోసాగాడు. అప్రయత్నంగా ఆమె పెట్టిన గావుకేకతో ఆ పరిసరాలు ప్రతిధ్వనించాయి. సరిగ్గా అప్పుడే అతనికి మెలకువ వచ్చింది. చటుక్కున చేత్తో నుదురు తడుముకున్నాడు. రక్తం కారడం లేదు, దెబ్బలు తగిలిన ఛాయలు కూడా లేవు. తను కల కన్నానని అర్థమైంది. కల్లో జరిగినదంతా గుర్తు చేసుకునేసరికి అతనికి ఒళ్ళు గగురు పొడిచింది. తిరిగి చెమటలు పట్టాయి. గడిచిన ఎన్నో ఏళ్ల కాలంలో ఆమె కలలో కనిపించడం కొత్తేమీ కాదు. కానీ ఈరోజు వచ్చిన కల సామాన్యమైన కల కాదు. తీవ్రమైన ఆందోళనకు గురిచేసింది. కలలో కాబట్టి సరిపోయింది. మరి జీవిత చరమాంకంలో అడుగు పెడుతున్న ఈ తరుణంలో ఇలాంటి పరిస్థితి నిజంగానే ఎదురైతే, తన మూలంగా ఆమె నిందలపాలైతే తను భరించగలడా? అసలు అలా ఊహించుకోవడానికే దుర్భరంగా ఉంది. అందుకే సరిగ్గా ఆమె భగవంతుణ్ణి ప్రార్థిస్తున్న సమయంలోనే శేష జీవితంలో తన మూలంగా ఆమెకు కష్టాలు ఎదురవ్వకూడదని, ఇంకెప్పుడూ ఒకరికొకరు తారసపడకుండా చూడమని అతడు సర్వేశ్వరుణ్ణి వేడుకున్నాడు. కానీ దైవ నిర్ణయం వేరేలా ఉంది. వరమో శాపమో తెలియదు, కానీ దాని ప్రభావంతో కొన్నాళ్ల తర్వాత వారిద్దరూ తిరిగి కలిశారు. కలవడమే కాదు, కలిసి నడిచారు కూడా. అలా జరిగిన రోజున ఇద్దరూ ఒకే చోట కూర్చుని ఉన్నారు. ఆమె అతణ్ణి చూసి నవ్వింది. బదులుగా అతడు నవ్వాడు. బావున్నారా అడిగిందామె. బావున్నాను, మీరు బావున్నారా? ఎప్పుడొచ్చారు? ఇప్పుడేనా? ఇప్పుడే వచ్చాను. మీరెప్పుడొచ్చారు? ఇప్పుడేనా అడిగాడతడు. నేను ఇప్పుడే వచ్చాను చెప్పిందామె. అతడు తిరిగి నవ్వాడు. ఆమె కూడా నవ్వింది. కొద్ది నిమిషాల పాటు ఒకరినొకరు చూస్తూ ఉండిపోయారు. ఇంతలో భోజనానికి పిలుపు వచ్చింది. ఇద్దరూ ఒకే చోట పక్కపక్కనే కూర్చుని భోంచేస్తున్నారు. మీ భోజనం రుచిగా ఉందా అడిగిందామె. చాలా రుచిగా ఉంది. మరి మీ భోజనం రుచిగా ఉందా? నాకు నచ్చింది, చాలా రుచిగా ఉంది సంతోషంగా చెప్పిందామె. భోజనాలు అయ్యాక అంతకుముందు కూర్చున్న చోటే తిరిగి ఆసీనులయ్యారు ఇద్దరు. బావున్నారా? చిరునవ్వులు చిందిస్తూ మెల్లిగా అడిగాడతను.
నేను బావున్నాను, మీరు బావున్నారా? నేను బావున్నాను. మీరెప్పుడొచ్చారు? ఇప్పుడేనా? అవును, ఇప్పుడే వచ్చాను చెప్పి నవ్విందామె. అతడు నవ్వాడు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఆట పట్టించడానికి అలా ప్రవర్తించడం లేదు. నిజానికి వారిరువురు జ్ఞాపకశక్తి కోల్పోయిన దురదృష్టవంతులు. వృద్ధాప్య దశలో మెదడులో కొన్ని కణాలు దెబ్బతినడం మూలంగా చిత్త వైకల్యానికి గురైన డిమెన్షియా వ్యాధి పీడితులు. ఈ వ్యాధికి గురైన వారికి పరిసరాలు, సంఘటనలు, తేదీలు, పేర్లు ఏమీ గుర్తుండవు. ఇల్లు వదిలితే తిరిగి వచ్చేదారి మర్చిపోవడం, దైనందిక జీవితంలో ఆసక్తి కోల్పోవడం, అడిగిన ప్రశ్నలే మళ్లీ మళ్లీ అడగటం, దాహమేస్తే అందుబాటులో ఉన్న సీసాలో ఉన్నది నీరో యాసిరో తెలుసుకోలేక తాగడానికి సిద్ధపడే అయోమయ స్థితి, ఇలాంటివి ఈ వ్యాధి లక్షణాలు. వ్యాధి ముదిరే కొద్దీ మనోఫలకం మీద రాతలు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయి సొంతవారు పరాయివారు అన్న తేడా లేకుండా ఎవరినీ గుర్తుపట్టలేని స్థితికి చేరుకుంటారు ఈ అభాగ్య జీవులు. ఎవరికి వారు ఉద్యోగాలతో, ఇతర రోజువారీ కార్యక్రమాలతో నిత్యం బిజీగా గడిపే కుటుంబ సభ్యులకు ఇలాంటి రుగ్మత కలవారిని ఎల్లవేళలా కనిపెట్టుకుని ఉండటం కత్తిమీద సాము లాంటిది. డిమెన్షియా బాధితుల్ని ఆంక్షలతో నొప్పించకుండా ఎలా వ్యవహరించాలన్న అవగాహన కూడా అందరికీ ఉండదు. డిమెన్షియా వ్యాధి పీడితులతో మధ్యతరగతి కుటుంబీకులు పడే పాట్లు చెప్పనలవి కాదు. పోతే ఇలాంటి సమస్య ఎదురైనప్పుడు ఖర్చుకు వెనకాడని ఆర్థిక స్తోమత కల వారికి మాత్రం తమ వారిని సురక్షితంగా ఉంచేందుకు వీలుగా సకల వైద్య సదుపాయాలతో, ముఖ్యంగా డిమెన్షియా బాధితుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించే అత్యాధునిక వృద్ధాశ్రమాలు అందుబాటులోకి వచ్చాయి. అలాంటి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లతో సువిశాలమైన ప్రాంగణంలో నిర్వహిస్తున్న ఒక ఓల్డ్ ఏజ్ నర్సింగ్ హోంలో వారి వారి కుటుంబ సభ్యులు చేర్పించడంతో అతడు ఆమె తిరిగి కలిశారు. ఎటొచ్చి జీవచ్ఛవాలుగా కాలం గడుపుతున్న వారిద్దరికీ ఒకనాటి ఆశలు బాసలు గుర్తే లేవు. ఊరట కలిగించే అంశం ఏదైనా ఉందంటే ఈ జీవన్మృతులిద్దరూ అవసాన దశలో ఒకే చోట కలిసి జీవించడమే. ఇద్దరూ ఒకరినొకరు పలకరిస్తూ, కుశలం కనుక్కుంటూ, అడిగిన ప్రశ్నలే తిరిగి సంధిస్తూ కాలం గడుపుతుండగా సాయంకాలమైంది. నడిచే ఓపిక అలవాటు ఉన్న హోంలోని ఇతర వయోధికులు సాయంకాలం నడకకు సిద్ధం కావటం గమనించి అతడు యథాలాపంగా లేచి నిలబడ్డాడు. మనము నడుద్దామా అడిగాడు. ఆమె క్షణం ఆలోచించకుండా సరే అన్నట్లు తలూపింది. ఇద్దరూ కలిసి నడిచారు.
ఏడు వందల ఎనభై ఒకటవ వినిపించే కథ శ్రీ విజయ్ ఉప్పులూరి గారి కథ కలిసి నడిచారు. ఈ కథ ఉషా వెలగపూడి వారి ఉగాది కథల పోటీలో ఎంపికైన కథ. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.